ఉన్నారు. పంతొమ్మిది మంది మంత్రులపై అత్యంత తీవ్రమైన నేరాభియోగాలున్నాయి. రాష్ట్రాల అసెంబ్లీలో ఆరు వందల నలభై మూడు మంది మంత్రులు ఉన్నారు. వారిలో మూడు వందల రెండు మంది తమపై క్రిమినల్ కేసులున్నాయని వెల్లడించారు. వీరిలో నూట డెబ్బై నాలుగు మంది మంత్రులు హత్య, హత్యాయత్నం, అపహరణ, మహిళలపై నేరాలు వంటి అత్యంత తీవ్రమైన క్రిమినల్ కేసులు ఎదుర్కొంటున్నారు. ఒకవేళ పార్టీల వారీగా చూస్తే రాష్ట్రాల్లో బీజేపీకి చెందినటువంటి మూడు వందల ముప్పై ఆరు మంది మంత్రుల్లో నూట ముప్పై ఆరు మందిపై, కాంగ్రెస్ కు చెందిన అరవై ఒక్క మంది మంత్రుల్లో పదకొండు మంది మంత్రులపై క్రిమినల్ కేసులున్నాయి. తృణమూల్ కాంగ్రెస్ కు చెందిన నలభై మంది మంత్రుల్లో పదమూడు మందిపై, ఆమ్ ఆద్మీ పార్టీకి చెందిన పదహారు మందిలో పదకొండు మందిపై, సిపిఎం కు చెందిన పది మంది మంత్రుల్లో ఆరుగురుపై క్రిమినల్ కేసులు ఉన్నాయట. పార్టీల వారిగా చూసినట్టయితే బీజేపీ పార్టీ టాప్ లో ఉన్నది. మూడు వందల ముప్పై ఆరు మంది మంత్రులు ఉంటే వాళ్ళకు నూట ముప్పై ఆరు మంది పైన క్రిమినల్ కేసులు ఉన్నాయి. సో ఆస్తుల లెక్కలు కనుక చూస్తే రాష్ట్రాల్లో బాధ్యతలు నిర్వహిస్తున్న మొత్తం మంత్రుల ఆస్తుల విలువ ఇరవై మూడు వేల తొమ్మిది వందల ఇరవై తొమ్మిది కోట్లు. కేంద్ర రాష్ట్రాల్లో కలిపి చూస్తే మొత్తం ముప్పై ఆరు మంది మంత్రులు ఒక్కొక్కరి ఆస్తి